ఈ రోజు అయితే మనం గుంటూరులో ఉన్నామండి. ఇక్కడ గుంటూరులో చూస్తున్నారు కదా, పాన్ షాప్ అండి ఇది. ఈ పాన్ షాప్ బిజినెస్ ఎట్లా పెట్టుకోవాలి, అదేవిధంగా ఈ పాన్ షాప్కి పెట్టుబడి ఎంత అవుతుంది, నెక్స్ట్ ఇందులో ఉండే లాభాలు ఏంది, నష్టాలు ఏంది అనేది ఇతను అయితే టూ రెండు సంవత్సరాల నుంచి ఈ పాన్ షాప్ అయితే రన్ చేస్తున్నాడు. ఇతను అడిగి మనం పూర్తి వివరాలతో అయితే తెలుసుకుందాం. మీరైతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇటువంటి వీడియోస్ అయితే మరెన్నో వస్తాయి బిజినెస్ ఐడియాస్ సంబంధించండి. నమస్తే సార్, మీ ఇతని పేరైతే హుసేన్ అండి. ఇతనైతే ఈ పాన్ షాప్ అనేది ఒక టూ ఇయర్స్ టూ ఇయర్స్ నుంచి అయితే రన్ చేస్తున్నాడు. ఇప్పుడైతే పెట్టుబడి అయితే మీరు ఈ బిజినెస్ పెట్టుకోవడానికి కొత్తగా పెట్టుబడి పెట్టు బిజినెస్ పెట్టుకునే వాళ్ళకి మీరు అయితే ఎంత పెట్టుబడి అయితే కరెక్ట్గా చెప్పండి. సరుకు అయితే సరుకు ఎంత తెచ్చుకోవాలి స్టార్టింగ్?
స్టార్టింగ్ యాభై,
యాభై వేలు సరుకు కావాలి. కౌంటర్కి వచ్చేసి
ఇరవై నాలుగు,
కొత్త కౌంటర్ అయితే ఇరవై నాలుగు వేలు అయింది, పాతది అయితే పదిహేను వేలు అయింది.
పదిహేను వేలు.
చూసారు కదండి కొత్త కౌంటర్. మనమైతే ఈ కొత్త కౌంటర్ తెచ్చుకోవాలంటే పా ఇరవై నాలుగు వేలు అవుతుందంట. అదే సెకండ్ హ్యాండ్లో అయితే పదివేల నుంచి పదిహేను వేలు పదివేలు అట్లా దొరుకుతాయి కౌంటర్లను బట్టి. ఇతనైతే హుసేన్ అండి, గుంటూరు గుంటూరు ఇతని షాప్ వచ్చేసి గుంటూరులో. మనమైతే వీడియో చాలా రోజుల నుంచి అడుగుతున్నాం, ఇటువంటి బిజినెస్ పెట్టుకునే వాళ్ళకి ఈయన చెప్పే మాటలు కొంచెం యూజ్ఫుల్ అవ్వాలని ఈ వీడియోలో. ఇలాంటి బిజినెస్ పెట్టుకునే వాళ్ళకి ఈ వీడియో అయితే నచ్చిద్దని అనుకుంటున్నాను. మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఎందుకంటే మన ఛానల్లో ఇటువంటి బిజినెస్కి సంబంధించిన ఐడియాస్ అన్నీ ఉంటాయి. అదేవిధంగా ఈ స్టీల్ కౌంటర్లు అనేది అద్దెకిస్తారా సార్?
ఇద్దరు
అద్దెకిస్తే డైలీ ఎంత తీసుకుంటారు రెంట్?
డైలీ తీసుకో, నెలకి వెయ్యి రూపాయలు.
నెలకి కొనుక్కోకుండా అట్లా కూడా తెచ్చుకోవచ్చు. అద్దెకి తెచ్చుకొని నెలకి వెయ్యి రూపాయలు కట్టుకుంటా ఉండొచ్చు. ఓకే, ఇప్పుడు ఈ సరుకు ఉంది కదా, ఈ సరుకు అనేది మనకి ఎక్స్పైర్ డేట్లు కానీ అట్లా ఉంటాయా?
ఏముండవు.
సిగరెట్లు ఎక్స్పైర్ అయిపోవడం అట్లా ఏమి ఉండవా? పాన్ షాప్ మీరు ఏ సంవత్సరం పెట్టారు సార్? ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగు అంటే రెండు వేల ఇరవై రెండు పెట్టారా? కోవిడ్ తర్వాత పెట్టారు. ఓకే, ఇప్పుడు పాన్ షాప్ ఇప్పుడు ఈ డబ్బా ఉంది కదా, ఇది మామూలు కౌంటర్. ఈ కౌంటర్ అయితే మనకి స్టీల్ కౌంటర్ మీరు చేయించారా?
సెవెన్
సెకండ్స్లో కొనుక్కున్నారు. సెకండ్స్లో ఎంత పడింది సార్ పెట్టుబడి దానికి?
పదిహేను వేలు,
పదిహేను వేలు అయితే పడింది. అదే కొత్తది తెచ్చుకుంటే ఇరవై నాలుగు వేలు పడుతుందా?
ఇరవై నాలుగు వేలు.
ఈ దీనికి కౌంటర్ మనం తయారు చేయించుకుంటే మనకి తగ్గట్టు తయారు చేయించుకోవచ్చా? మనకి ఎట్లా అయితే అట్లా.
మనకి ఇష్టం వచ్చింది చూపించవచ్చు.
ఇప్పుడు కౌంటర్లు ఎక్కడైనా పెడతారా? కావాలంటే ఇక్కడ గ్లాస్ పెట్టడం రకరకాలుగా చేస్తుంటారు కదా, అట్లా కూడా.
చేస్తారు.
కాకపోతే దానికి ఎక్స్ట్రా ఖర్చు అయిద్దా? ఇప్పుడు గుంటూరులో ఇప్పుడు మనది ఇదైతే గుంటూరు ఏరియా, గుంటూరు కదా, ఇదైతే గుంటూరు అండి. గుంటూరులో ఈ షాపు మనం వచ్చేసి గుంటూరులో ఉన్నాము. ఒకసారి ఇదిగో కింద ఈ కౌంటర్లు ఏందన్నా ఇవేంటి
ఈ తాళాలు, ఈ డోర్స్
డోర్స్ వేసి వీటిలలో సరుకు పెట్టుకుంటారు. నైట్ ఇంటికి పోయేటప్పుడు సరుకు అందులో పెట్టుకుని పోతారా, ఇంటికి తీసుకెళ్తారా?
ఇంటి దీంట్లో పెట్టేసి
ఇందులో పెట్టేసి లోపల పెట్టేసి లాగేసిపోతారు. ఓకే అండి, ఇప్పుడు ఈ కౌంటర్కి అయితే పదిహేను వేలు అయిందని చెప్పారు. ఇప్పుడు సరుకు ఎట్లా తెచ్చుకుంటారు మీరు? డైలీ తెచ్చుకుంటారా, వారానికి తెచ్చుకుంటారా?
ఒక్కోసారి అయితే వారం తెచ్చుకున్నాం. ఇక డబ్బు ఇక అర్జెంట్ ఏమైనా అయితే డైలీ తెచ్చుకుంటాం.
ఒక్కొక్కసారి అయితే వారం అంటే మనకి అమ్ముడు అమ్ముడు పోయిన దాన్ని బట్టి వారానికి తెచ్చుకుంటారు.
బేరం బట్టి.
డబ్బులు ఒక్కోసారి డబ్బులు ఉన్న దాన్ని బట్టి డబ్బులు ఉన్న దాన్ని బట్టి తెచ్చుకుంటారు. సరుకు అయిపోయిన దాన్ని బట్టి వారానికి తెచ్చుకోవచ్చు, రెండు రోజులకి, మీ ఇష్టం, అది మీ కన్వీనియన్స్ బట్టి తెచ్చుకుంటా ఉంటారు. సరుకు మీరు వెళ్ళి హోల్సేల్ గుంటూరే తెచ్చుకుంటారా, వేరే చోట బ- బ- బెంగళూరు, ముంబై అట్లా వెళ్తారా?
గుంటూరులోనే.
గుంటూరులోనే తెచ్చుకుంటారు. వాళ్ళు వచ్చి మనకేసి వెళ్తారా, మే- మీరే పోయి తెచ్చుకుంటారు? ఇప్పుడు, ఆ, రో- వచ్చి వేసి వెళ్తుంటారు కదా బైక్ మీద వచ్చి.
మే వాళ్ళు కాదు, మనం వెళ్ళి తెచ్చుకుంటాం.
వాళ్ళ దగ్గర తీసుకోకూడదా బైక్ మీద వచ్చి?
రూపాయి ఎక్కువ తీసుకుంటారు.
వాళ్ళకి మనం పోయి తెచ్చుకున్న దానికి వాళ్ళు తీసుకున్న రూపాయి ఎక్కువ. ఇప్పుడు వ- ఈ ఇట్లాంటి బిజినెస్ చేసేటప్పుడు ఆ, సరుకు ఎంత పెట్టుబడి అవుతుంది సార్ స్టార్టింగ్?
స్టార్టింగ్ ఎంత మన అమ్మే బేరం బట్టి దాని మీద ఒక వెయ్యి రూపాయలు ఎక్స్ట్రా పడింది.
అది కాదు, పెట్టుబడి అండి. ఇప్పుడు సరుకు కొత్తగా పెడుతున్నారు, సరుకుకి ఒక యాభై వేలు పెట్టుకోవాలి.
యాభై వేలు.
సరుకుకి యాభై వేలు పెట్టుకుంటే అన్నీ వచ్చేస్తాయి, సిగరెట్లు కానీ దండ. మీరైతే సరుకు ఎన్ని రోజులకు ఒకసారి తెచ్చుకుంటారు సార్?
నేను డైలీ తెచ్చుకుంటాం.
సరుకు డైలీ తెచ్చుకుంటారా?
డబ్బులుంటే వారానికి ఒకసారి.
డబ్బులు వారానికి ఒకసారి తెచ్చుకుంటారు. మ్మ్, ఇప్పుడు మీరు డైలీ ఎంత అమ్ముతున్నారు సుమారు మీ కౌంటరు?
సుమారు సుమారు ఆరు వేలు.
రోజుకి ఆరు వేలు అమ్ముతున్నారు. ఆ, సరే, ఆరు వేలు అమ్ముతుంటే మీకు అందులో లాభం ఎంత వస్తుంది సార్?
ఆరు పదిహేను వందలు.
పదిహేను వందలు వచ్చింది. పదిహేను వందలు అంటే ఆ పదిహేను వందల్లో మీకు ఇప్పుడు ఖర్చులు ఏముంటాయి? ఇప్పుడు మీ కూలి తీసేయాలి, మీరున్నందుకు మీకు కూలీ తీసేయాలి. ఇప్పుడు షాపుకి కరెంటు బి- అద్దె కట్టాలి.
ఏంటి
అద్దె ఎంత అండి మీరు ఇక్కడ ఈ ఈ కౌంటర్ పెట్టుకున్నందుకు?
నాలుగు వేల ఐదు వందలు నెలకి.
నెలకు వచ్చేసి నాలుగు వేల ఐదు వందల రూపాయలు పడుతున్నాయి. మీరు డైలీ ఇక్కడ కూర్చున్నందుకు మీకు కరెంటు బిల్లు ఉందా మీకు మళ్ళీ సపరేట్గా?
లేదా లేదండి.
అందులో నేను మొత్తం. ఓకే. మీరు పొద్దున వచ్చి పొద్దున ఎన్ని గంటలకు తీయాలి షాప్? ఇటువంటి ఎట్లా పెట్టుకున్నాను షాపు?
షాప్ పొద్దున్నే ఐదున్నరకు వస్తానండి.
షాప్ పొద్దున్నే ఐదున్నరకు వస్తారు మీరు. ఐదున్నరకు వచ్చి మళ్ళీ నైట్ ఎన్ని గంటలకు వస్తారు?
పదకొండింటికి.
నైట్ వచ్చేసి పదకొండింటి దాకా ఉంటారు. అప్పుడు దాకా బేరం ఉంటుంది. ఈ ఇప్పుడు దీనికి సీజన్ అన్ సీజన్ అని ఉంటుందా ఈ బిజినెస్కి?
ఏముండదు, ఎండ ఎండాకాలం అయితే కొద్దిగా తగ్గిద్దండి.
ఎండాకాలం అయితే బేరం అనేది తగ్గిద్ది. వర్షాకాలం కానీ చలికాలం కానీ ఇంకా మిగతా కాలాల్లో బిజినెస్ అంతా బాగానే ఉంటుంది. ఓకే, చూసారు కదండి, ఇది ఈ బిజినెస్లో అయితే ఇతనైతే డైలీ ఆరు వేలు అయితే అమ్ముతాడంట. ఆరు వేలల్లో ఇతనికి వచ్చేసి పదిహేను వందల రూపాయలు అనేది లాభం ఉంటుందంట ప్రతిరోజు. చూసారు కదా, బిజినెస్ అయితే మార్జిన్ అయితే బాగానే ఉంటుందండి. ఇతని బిజినెస్ పెట్టుకోవడానికి అయితే ఇది ఒక యాభై వేలు మనకి సరుకు కావాలి. అదేవిధంగా ఒక పాతిక వేలకి కౌంటర్ కావాలి. కౌంటర్ అనేది మనం సెకండ్ హ్యాండ్లో తెచ్చుకోవచ్చు, అదేవిధంగా ఆ రెంట్కి తెచ్చుకోవచ్చు. రెంట్కి తెచ్చుకుంటే మాత్రం నెలకు వచ్చేసి వెయ్యి రూపాయలు పడుతుందంట. ఇతనైతే హుస్సేన్ గారు అండి, గుంటూరు నుంచి మనం ఈ వీడియో తీస్తున్నాము. మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఎందుకంటే మన ఛానల్లో ఓ బిజినెస్ ఐడియాస్ సంబంధించిన వీడియోస్ అయితే చాలా ఉన్నాయండి. ఇంకా ఫ్యూచర్లో చాలా రాబోతున్నాయి. Please my channel subscribe.
ఇప్పుడు కామన్గా ఇట్లాంటి బిజినెస్ పెట్టుకున్నప్పుడు కామన్గా స్టార్టింగ్ బిజినెస్ పెడతారు కదా వాళ్ళు, ఎటువంటి ఒక్కసారి రెగ్యులర్గా పోయే సిగరెట్లు ఒక చూపించండి ఒక్కసారి, ఎక్కువగా రెగ్యులర్గా ఏ ఊర్లో పెట్టుకున్నా కానీ అమ్ముడు పోయాయి.
ఇస్ప్లాక్ క్లబ్ కింగ్.
సార్ జాకీర్ హుసేన్ గారు, ఇప్పుడు ఇందులో బిజినెస్ పెట్టుకోవడానికైతే ఎంత మార్జిన్ ఉంటుందని చెప్పారు? ఇందాక ఆరు వేలు ఆరు వేలు అమ్మితే పదిహేను వందలు లాభం ఉంటుందని చెప్పారు. మీరు డైలీ ఆరు వేలు అమ్ముతున్నారా?
ఆరు వేలు బేరం బట్టి అండి, నాలుగు వేలు రావచ్చు, ఐదు వేలు వచ్చింది.
ఇప్పుడు సుమారు ఇవాళ పదివేల రూపాయలు అమ్మారు అనుకోండి, మీకు అందులో ఎంత మార్జిన్ ఉంటుంది?
రెండు వేలు,
మూడు వేల మూడు వేల రెండు వేల మూడు వేలు మార్జిన్ ఉంటుంది.
మూడు వేలు.
సరే, ఇటువంటి బిజినెస్ పెట్టుకునే వాళ్ళకి షాపు లొకేషన్స్ అయితే ఎక్కడ పెట్టుకోవాలంటారు మీరు?
టీ షాపులు కాడ
టీ షాపుల దగ్గర. మీరైతే టీ షాప్ మీ వీళ్ళైతే చూసారు కండి, ఒక టీ షాప్ ఉంది. ఈ టీ షాప్ దగ్గర కౌంటర్ దగ్గర వీళ్ళైతే రెంట్కి తీసుకున్నారు. టీ షాప్ దగ్గర టీ షాప్ దగ్గర కౌంటర్ తీసుకుంటే నాలుగు వేల రెంట్, నాలుగు వేల ఐదు వందల నాలుగు వేల ఐదు వందలు అనేది వాళ్ళకి రెంట్ పే చేస్తున్నారు కరి విత్ కరెంటు బిల్లుతోనే.
నాలుగు వేలు ఐదు వందలు.
ఆ టీ షాపుల దగ్గర ఇంకెక్కడ పెట్టుకోవచ్చు అంటారు ఇట్లాంటి షాపులు?
బార్ షాప్ కాడ
బార్ షాపుల దగ్గర. ఓకే, నెక్స్ట్
ఇంకా అంతే.
railway stations, bus స్టాండ్లు,
Railway station, bus stand, ఆట హాస్పిటల్ కాడ టీ can టీకి అలా పెట్టుకోవచ్చు.
ఆ లొకేషన్స్ పెట్టుకుంటే బేరం కొంచెం బాగా జరిగిద్ది. జనాలు ఫ్లోటింగ్ ఎక్కువ ఉండాలి మనం పెట్టే ఏరియాలో ఎక్కడైనా సరే. కామన్గా తెచ్చుకోవాలి first Wills Black,
Flag, filter, club,
filter, club,
king, Duke,
king, Duke,
బరిగిలి
బర్కిలు
కామన్గా వెళ్తాయి.
కామన్గా ఇవి అయితే బిజినెస్ స్టార్టింగ్ బిజినెస్ స్టార్ట్ చేసుకునే వాళ్ళు ఫస్ట్లో కామన్గా తెచ్చుకోవాల్సినవి, అంతేనా? ఇప్పుడు ఇట్లా కాకుండా ఎట్లాంటి ఒక రెండు మూడు స్టాల్స్ పెట్టుకోవాలనుకోండి, వాళ్ళకైతే మీరు ఎట్లా పెట్టుకోవాలని సజెషన్ ఇస్తారు ఈ బిజినెస్ పెట్టుకోవడానికి?
కుర్ర ఈ బిజినెస్ పెట్టుకోవాలంటే ఇద్దరు కుర్రోళ్ళు కావాలి, పొద్దున ఒకళ్ళు, సాయంత్రం ఒకళ్ళు.
ఎక్కడన్నా కౌంటర్ పెట్టుకుంటే పొద్దున్న ఒకరు, సాయంత్రం ఒకరు, ఇద్దరు కుర్రోళ్ళు కావాలి. వాళ్ళకి టైమింగ్స్ ఎట్లా?
టైమింగ్ ఏముంది, వాళ్ళకి సిక్స్ సిక్స్కి వచ్చినా టూ కల్లా వెళ్ళిపోతారు. మళ్ళీ టూ నుంచి టెన్ టెన్ కల్లా ఒకళ్ళు.
మార్నింగ్ సిక్స్కి వచ్చి టూ దాకా ఒక షిఫ్ట్ ఒక పర్సన్ ఉంచాలి. అదేవిధంగా టూ నుంచి మళ్ళీ నైట్ టెన్ దాకా ఒక పర్సన్, ఇద్దరు కావాలి. ఇప్పుడు వాళ్ళకు జీతం ఎంత ఇవ్వాలండి?
ఇద్దరికి చెరొక ఐదు వందలు ఇవ్వాలి.
చెరొక ఐదు వందలు ఇవ్వాలి. అప్పుడు మనం చెరొక ఐదు వందలు ఇవ్వాలంటే మన కౌంటర్ అప్పుడు ఇట్లాంటి కౌంటర్ ఎక్కడ పెట్టుకున్నప్పుడు అది సుమారు ఎంత ఎంత అమ్మాలంటారు?
సుమా సుమారు పదివేలు, ఎనిమిది వేలు, తొమ్మిది వేలు అమ్మాల.
చూసారు కదండి, ఇట్లాంటి కౌంటర్ మనం ఎక్కడైనా పెట్టుకుంటే ఒక పదివేలు నుంచి పన్నెండు వేలు సేల్ అవుతుంటే ఒక ఇద్దరు పర్సన్స్ పెట్టుకుని అయితే రన్ చేసుకోవచ్చు. అప్పుడు ఆ వెయ్యి రూపాయలు పదివేలు అమ్ముతుందంటే అప్పుడు పదివేలు అమ్మాలన్నారు కదా, ఆ కౌంటర్ పదివేలు అంటే ఖచ్చితంగా మూడు వేలు లాభం అయితే ఉంటుంది. ఆ మూడు వేల్లో ఒక వెయ్యి రూపాయలు వాళ్ళకి కూలి తీసేసినా ఇంకా మిగతాయి అయితే మనకైతే మిగులుతాయండి. చూసారు కదా, ఈ ఇదైతే ఇతను రెండు సంవత్సరాల నుంచి ఈ బిజినెస్ చేస్తానండి. ఈ బిజినెస్ ఆయన చేసిన ఎక్స్పీరియన్స్ అయితే మనతో షేర్ చేసుకుంటున్నాడు.
ఈ వీడియో చూస్తున్న వాళ్ళు ఎవరైనా సరే హుస్సేన్ గారు తన ఎక్స్పీరియన్స్ని మనకి ఈ వీడియోలో షేర్ చేసినందుకు అతనికి కామెంట్లో thank you అని తెలియజేయగలరని మనస్ఫూర్తిగా కోరుతున్నాను. అదేవిధంగా మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఇంకా లైక్ చేయండి, ఎవరికైనా యూస్ఫుల్ అంటే షేర్ చేయండి.